హాయ్ అండి, మనకి స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే, అదే కాక ఇప్పుడు శ్రావణ మాసం, ఈ టైంలో ఏంటంటే మన బ్లౌజులు మనం ఓన్గానే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు. మీరు కనుక ఇంట్లోనే కూర్చొని చక్కగా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అంటే కనుక మనకి forty five days beginners course new batch మరలా స్టార్ట్ అవుతుంది. వెంటనే జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ ఇన్ఫామ్ చేశాను, ఒకవేళ మిస్ అయితే కనుక చెక్ చేసి జాయిన్ అవ్వచ్చు. లాస్ట్ టూ డేస్ మాత్రమే అవకాశం ఉంది జాయిన్ అవ్వడానికి. మనకి ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కోర్సులో బేసిక్ దగ్గర నుంచి వస్తుంది. అంటే మీకు బేసిక్గా కూడా మిషన్ గురించి ఏం ఐడియా లేకపోయినా సరే పర్ఫెక్ట్గా వచ్చేలాగా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసే ప్రాసెస్ అయితే నేర్చుకోవచ్చు. బేసిక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని హెమ్మింగ్ ఎలా చేయాలి, స్టిచెస్ ఎలా వేయాలి, బ్లౌజ్కి కొలతలు ఎలా తీసుకోవాలి, బాడీ మెజర్మెంట్స్ అలానే బ్లౌజ్ కొలతల్ని కూడా ఎలా తీసుకోవాలి అనే దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని మనకి మోడల్స్ వచ్చేసి normal blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses వస్తాయి. బ్లౌజుల్లో కొన్ని basic models, normal piping, thread piping, అలానే ప్యాచ్ నెక్ డిజైన్స్ వస్తాయి, నెక్ షేప్స్. దాంతో పాటుగా మనకి Punjabi dress basic top, pant, చిన్నపిల్లలది లంగా జాకెట్, లాంగ్ ఫ్రాక్, నైటీ, ఇంతవరకు మొత్తం అంతా ప్రతిదీ కూడా ఏ సైజుకైనా ఎవరికైనా సరే మనం ఈ మోడల్ని ఏ సైజులకి ఎలా పెట్టుకోవాలి, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనే ప్రాసెస్ అంతా కూడా వస్తుంది. క్లాస్ అయితే వీడియో రూపంలో వస్తుంది. క్లాస్ వీడియో వచ్చిన తర్వాత దానికి రిలేటెడ్గా మెయిన్ కీ పాయింట్స్ అన్ని నోట్స్ రూపంలో కూడా ఉంటుంది. క్లాస్ వీడియో చూసి దానికి మెయిన్ కీ పాయింట్స్ వరకు మీరు నోట్స్ చదివారు అంటే ప్రాక్టీస్ చేయడానికి చాలా ఈజీగా అవుతుంది. వీడియో చూసి నోట్స్ చదివి ప్రాక్టీస్ చేశారు అంటే ఇలా డైలీ ఒక క్లాస్ ప్రాక్టీస్ చేయాలి. డైలీ ఇచ్చిన క్లాస్ ఇచ్చినట్లుగా ప్రాక్టీస్ చేశారంటే మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయేటప్పటికి సూపర్గా స్టిచ్చింగ్ అయితే నేర్చుకోగలుగుతారు. ఇలా మనకి ఆల్రెడీ online క్లాసుల్లో జాయిన్ అయ్యి నేర్చుకున్న వాళ్ళైతే చాలా ఎక్కువ మెంబర్స్ అండి. అలానే మరి మీరు కూడా ఇంట్లోనే కూర్చొని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అంటే అస్సలు మిస్ చేయొద్దు. లాస్ట్ టూ డేసే ఉంది కాబట్టి వెంటనే జాయిన్ అవ్వండి. మన ఈ క్లాసులకి జాయిన్ అవ్వాలి అంటే కనుక మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ప్లే స్టోర్లో ముద్ర ఫ్యాషన్ స్టూడియో అని యాప్ ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసుకొని దానిలో forty five days beginners course వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే దాని మీద మీకు పేమెంట్ ఆప్షన్స్ చూపిస్తుంది. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ కార్డ్ ఆప్షన్ కానీ పేమెంట్ చేశారు అంటే క్లాస్కి ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అవుతుంది. క్లాస్కి ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతా నేను చెప్తాను. అంటే మెటీరియల్స్ ఏమేం కావాలి, టూల్స్ ఏమేం కావాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఎన్రోల్ చేసుకునే ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇస్తాను. మరి లేట్ చేయకుండా మన Mudra fashion studio app install చేసుకొని వెంటనే మన ఫార్టీ ఫైవ్ డేస్ బిగినర్స్ కోర్స్కి జాయిన్ అవ్వండి. లాస్ట్ టూ డేస్ మాత్రమే ఉంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీకు లాగానే ఎవరైనా మీ ఫ్రెండ్స్ కూడా ఇలానే online క్లాసుల్లో జాయిన్ అయ్యి పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన mudhra videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.